హాయ్ తమ్ముడు వినోద్, బాగున్నావా? హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు? బాగున్నావా తమ్ముడు? భోజనం అయిందా? ఫస్ట్ లైక్ నీదే. లైవ్ అయితే స్టార్ట్ చేశాను, కానీ నేను స్టాండ్ ప్లేస్ అయితే స్టార్ట్ ఏమంటారు సెర్చ్ చేసుకోలేదు. తిన్నావక్క? తినేసే వచ్చేసాను తమ్ముడు. నువ్వు తిన్నావా? తింటే ఏం తిన్నావు? ఏంటి స్పెషల్? నువ్వేం తిన్నావు? ఏంటి స్పెషలు? నాదైతే భోజనం అయిపోయింది. లైవ్లో ముగ్గురు ఉన్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Welcome to మా లైవ్. ఉన్నారా లైవ్లో? లేరా? ఉంటే కామెంట్ చేయండి. ఏం తిన్నావు తమ్ముడు? ఏంటి స్పెషల్? కనిపిస్తుందా? కనిపించట్లే. ఉన్నారా లైవ్లో? వినోద్ ఉన్నావా? వెళ్ళిపోయావా? వినిపిస్తుందా నా మాటలు? వినిపిస్తుందా? ఇలా ఉండాలి, కానీ ఎందుకో కుదరలేదు. ఇంకొకరు ఎవరో చూస్తున్నారు. ఫోన్ పెట్టుకోవడానికి అవ్వలేదు. నా కోడ్ నేను రీల్స్ చేసేటప్పుడు అలాగే ఉంటుంది, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు కూడా సేమ్ అలాగే అరుస్తూ ఉంటుంది అన్నమాట. నన్ను లైవ్ చేయనివ్వదు. ఫోన్ పడకుండా ఉంటే ఓకే, లేకపోతే అంతే. ఇద్దరున్నారు లైవ్లో. వినోద్ వెళ్ళిపోయావా? ఉన్నావా? చెప్పలే. అసలు ఫోను ఉండట్లేదబ్బా. ఏహే ఉండు.
ఈసారి పడిపోయిందంటే మరి బాగా చేయరు. ఇంకా ఒక్కరు చూస్తున్నారు కానీ మెసేజ్ చేయలేదు. ఎవరున్నారు మీరు? ఏం చేస్తున్నారు? భోజనం అయిపోయిందా? నాదైతే భోజనం అయిపోయింది. మీరేం తిన్నారు? మీదేంటి స్పెషలు? నాకైతే ఎవరు కనిపించట్లేదు. ఉంటే మెసేజ్ చేయండి. పెట్టగా పెట్టగా చాలా రోజుల తర్వాత లైవ్ అయితే పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉండవే ఫోను, ఉండకుండానే వెళ్ళిపోతుంది. హాయ్ జాను, హాయ్ రాజవేణి గారు, welcome to my live. బాగున్నారా? భోజనం అయిందా? నా ఫోన్ పెట్టుకోవడానికి అవ్వలేదండి నాకు ఈరోజు, కుదరలే జోడి. భోజనం అయిపోయిందా? మీ మనవరాలు ఎలా ఉంది? బాగుందా? నాకు హార్ట్ ఇస్తున్నారా మీరు? Thank you. కానీ నాకు లైక్ ఇవ్వలే మీరు. హార్ట్ ఇచ్చారు కానీ లైక్ ఇవ్వలే. సూపర్. అవునా? Thank you. Hi అక్క, నేను మహేంద్రనే. హాయ్, బాగున్నావా మహేంద్ర? భోజనం అయిపోయిందా? ఏం తిన్నావేంటి స్పెషల్? నాకు లైక్ ఇవ్వలేదు.